అమ్మా వినరు కదా వాళ్ళు, వాళ్ళు చెప్పినట్టే వాళ్ళ దారిలో పోయే పోవాలి కదమ్మా ఈ కాలము అని అన్నారు. అవునండి, వెళ్ళొచ్చు, వాళ్ళ దారిలోనే మనం వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు మంచోళ్ళని చూ సెలెక్ట్ చేసుకొని మన ఈ మన అమ్మాయి ఆ అబ్బాయి సరిపోతాడు, మన అమ్మాయికి ఏ ఇబ్బంది ఉండదు ఆ అబ్బాయితో పెళ్లి చేస్తే, వాళ్ళ కుటుంబం మంచిది అన్నీ మనకి అలా అనిపిస్తే మనము చేయొచ్చండి. ఎందుకంటే రంగరంగ వైభోగంగా కూడా చేయొచ్చు. అంతేగాని మన అమ్మాయి పనికిరానోడిని ప్రేమించి అదో ఏదో కూలీనాలి చేసుకునే వాళ్ళను, ఆ బస్ స్టాండ్లో బఠానీలు అమ్మే వాళ్ళని చేసుకుంటా చేసుకుంటాను అంటే చేసేస్తారా? అవును, బెదిరిస్తారండి, చచ్చిపోతామని బెదిరిస్తారు. పోయి పోలీస్ స్టేషన్లో కూర్చొని వాళ్ళు ఆడపోయి పెళ్లి చేసుకుంటారు. అలాంటప్పుడు ఒకవేళ చెప్తున్నానండి, నేను నా ఉద్దేశం ఎట్లంటే అలా బెదిరించి చేసుకునే వాళ్ళు అయితే చేసుకోనిలేండి. అంతేగాని మనం ఏమనుకుంటామంటే అయ్యో కులస్తులు ఏమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటారో అని మనం అనుకుని వాళ్ళని అలాంటి వాడిని తెచ్చి మనము పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి పెళ్లి చేసే కన్నా వాళ్ళే చేసుకోనిలేండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఇట్లా తాగడబోతుళ్ళు వాళ్ళు వీళ్ళు చిల్లరోళ్ళు ఎవరు సాకరు. ఏదో ఓ నెల రెండు నెలలో వాళ్ళు వీళ్ళు అంతే, ఇది తెలియదు కదా. ఎట్లంటే వీళ్ళు మనం వాళ్ళు ప్రేమించిన మనం ఏం చెప్పినా వినరు అనమాట. మనం ఎంత చెప్పినా పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు. ఎందుకంటే జరిగినాయి అనమాట. పక్కన నెలకే మళ్ళీ అమ్మాయి వచ్చేసింది, కానీ తల్లిదండ్రులు మళ్ళీ విడాకులు ఇప్పించి తర్వాత అమ్మాయికి వేరే పెళ్లి చేశాడనమాట. ఇలా వాళ్ళకి ఏం చెప్పినా వినరు అనమాట. మనము చెప్పినప్పుడు అప్పుడు అదే పోయి పెళ్లి చేసుకోనిలే తర్వాత. ఎందుకంటే మనము అమ్మాయి అడిగిందని ఖర్చు పెట్టి పెళ్లి చేసే కన్నా అవే డబ్బు అమ్మాయి తిరిగి వస్తుంది కదా, వాళ్ళ పేరుతో వేయండి, వాళ్ళు బ్రతుక్కుంటారు. లేకపోతే అవే డబ్బు ఒక అబ్బాయిని, మంచి అబ్బాయిని ఎతికి పెళ్లి చేయండి, అప్పుడు ఖర్చు పెట్టండి, పర్వాలేదు. కానీ అంతేగాని మీరు ఆ ఏదో అమ్మాయి అడిగిందనేసి ఎవరంటే పనికిరానోనికంతా లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టి అప్పులు చేసి సప్పులు చేసి ఖర్చు పెట్టి ఎవరో బంధువులంతా ఏమో అనుకుంటారని మనం చేశారనుకోండి, అమ్మాయి వచ్చేసింది అనుకోండి, ఎవరండి బాధపడేది? మనం బాధపడాల. కాబట్టి వాళ్ళు ఒకవేళ వినకొకటే చేసుకోండి, తర్వాత అమ్మాయి వచ్చిన తర్వాత మీరు కాపాడుకోండి. నా ఉద్దేశం అది. తర్వాత మీ ఇష్టం.